సైడ్ రండి బా. తో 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 తో. ఏ బాబు, సైడ్ దీపా.
అవునా, నమస్తే అన్న. అన్న బాగున్నారన్నా?
ఏ బాబు, సైడ్ రండి అమ్మా. ఏ సైడ్ రండి. సైడ్ రమ్మనే, సైడ్ రండి బాబు. అక్కడ పెట్టు, అక్కడ పెట్టు. మరి లాస్ట్ ఎయిట్ కనపడాలి చూడు.
మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలండి. నాకు ఈరోజు అహూడా చైర్మన్గా బాధ్యతలు ఇచ్చి నాకు ఇచ్చిన దేవుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి నా పాదాభివందనం చేసుకుంటూ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అలాగే ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఉమ్మడి ఎన్డీఏ కూటమికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది ఒక బాధ్యత కాదు, పవన్ కళ్యాణ్ గారు నమ్మి అనంతపురం ఉమ్మడి జిల్లాలో నాకు ఇచ్చిన బాధ్యత Anantapur urban Anantapur Hindupur urban development authority అనే పదవిని, ఇది పదవి కాకోకుండా ఒక అలంకారం కాకోకుండా ఖచ్చితంగా జనసేన మార్క్ వేసుకొని, జ- జనసేన తెలుగుదేశం ఎన్డీఏ మార్క్ వేసుకొని ముందుకెళ్తామని చెప్పి మీ అందరూ తెలియజేసుకుంటూ, బ్రహ్మాండమైన డెవలప్మెంట్ గత ప్రభుత్వంలో ఏమేమి చేశారో మనం అందరం చూసాం, అవన్నీ కూడా తీస్తాం.
ఎయిట్ కనపడాలి చూడు.
ఖచ్చితంగా బ్రహ్మాండమైన డెవలప్మెంట్ ఏదైతే ఉంటుందో మీరు అందరూ చూస్తారు అని చెప్పి మీడియా మిత్రులందరూ నేను మాటిస్తున్నాను.
అన్నా, నాన్ సౌండ్, నాన్ సౌండ్ పెట్టండి బా బాబు.
అండ్ అనంతపురం జిల్లాలో జనం కానీ, తెలుగుదేశం నాయకులు అయితేనే కానీ, బీజేపీ నాయకులు అయితే కానీ ఇక్కడ వచ్చి ఇంత ప్రేమతో నన్ను స్వాగతించే ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్నా అన్నా, అక్కడ
మంచి రోజు చూసుకొని చార్జ్ తీసుకుంటాము. చార్జ్ తీసుకున్నాక చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి పాలన, పవన్ కళ్యాణ్ గారి పాలన ఎలా ఉంటుందో కూడా అందరికి చూపిస్తాము. ఖచ్చితంగా డెవలప్మెంట్ అనేది ముందుకు తీసుకెళ్తామని చెప్పి అందరికి తెలియజేస్తాం.
ఇక్కడ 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 పెట్టమ్మా.
మన జిల్లాకి, మన నియోజకవర్గం గుత్తి మండలానికి, ముఖ్యంగా మన వరుణన్న ఉడా చైర్మన్గా ఈరోజు వచ్చినందుకు మేము ఉమ్మడి ఈడ ఇక్కడున్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం తరపున భారీ ఎత్తున స్వాగతం సుస్వాగతం అన్న వరుణన్న నీకు.
జరుపుకోండి బా, లోగోలు జరపండి. ఈ పక్క జరపండి లోగోలు. ఎయిట్ కనపండి రవి.
మన Telugu Desam party, Janasena party, B J P party ఉమ్మడి ఉమ్మడిగా మీరు జిల్లాలో జనసేన పార్టీ అధ్యక్షునిగా ఉండి ఇక్కడ జనసేన ఇక్కడ జనసేనలో ఉండి మీరు అన్ని పార్టీలను కలుపుకొని పోయి, మూడు పార్టీలను కలుపుకొని పోయి వైఎస్ఆర్ సిపిని ఎక్కడ నామ రూపాలు లేకుండా చేసినందుకు మీకు గౌరవమైన పదవి ఇచ్చిన మన చంద్రబాబు నాయుడు గారికి అయితేనేముంది, మన పవన్ కళ్యాణ్ గారికి అయితే ఉంది, బీజేపీ లీడర్స్కి అయితేనేముంది, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటానన్నా. ఇంతకుముందు జరిగిన అక్రమాలను వెలుగుతీసి మీరు అలాంటి వ్యక్తులని కఠినంగా శిక్షించే విధంగా చేసి మన హిందూపూర్, అనంతపూర్ డెవలప్మెంట్ డెవలప్ చేస్తారని చెప్పి నేను కోరుకుంటున్నానన్న.
మణికంఠ.